ఈరోజు మా జన సైనికుల్లో కానీ అదేవిధంగా మెగా అభిమానుల్లో కానీ నిజంగా ఒక పండగ రోజు ఈరోజు. ఎందుకంటే యాక్చువల్గా ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రంలో మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఎంతో గొప్ప హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో మా అధినేత పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో సుభిక్షంగా పరిపాలన కొనసాగిస్తూ ఉంటే దానికి కంటిన్యూషన్గా ఆయనతో పాటుగా మా అభిమానులకు కానీ అదేవిధంగా మా జన సైనికులకు కానీ పవన్ కళ్యాణ్ గారికి ఇటు చిరంజీవి గారికి మధ్య వారధిగా నిలబడి మాకు అన్ని వేళలా దిశానిర్దేశం చేస్తున్న మా జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మా అందరికీ గౌరవనీయులైనటువంటి శ్రీ కొణిదెల నాగబాబు గారికి రాత్రి ఒక ప్రకటన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రిలీజ్ చేసింది. రాష్ట్ర మంత్రివర్గ క్యాబినెట్లోకి మా అన్నయ్య శ్రీ కొణిదెల నాగబాబు గారిని తీసుకుంటున్నట్లు మాకు ఏ రోజైతే ఒక ప్రకటన అయితే రిలీజ్ అయిందో ఆ రోజు నుంచి నిజంగా మా జన సైనికుల్లో కానీ మా అభిమానుల్లో కానీ ఒక ఒకంత ఉత్సాహం ఎక్కువగా మొదలైంది. ఎందుకంటే మేము యాక్చువల్గా మూడు పోర్ట్ఫోలియోస్ జనసేన పార్టీ నిర్వహిస్తూ ఉంది. ఈరోజు నాలుగో పోర్ట్ఫోలియో జనసేన పార్టీకే దక్కడం నిజంగా రాష్ట్ర క్యాబినెట్లో మాకు నిజంగా దక్కిన ఒక గౌరవంగా భావిస్తున్నాం. అదేవిధంగా నాగబాబు అన్నయ్య ఏ శాఖ తీసుకున్నా కానీ ఆయన సమర్థవంతంగా పనిచేస్తారని చెప్పి మాకు ఖచ్చితంగా మాకందరికీ ముందరి నుంచే తెలుసు. ఎందుకంటే మమ్మల్ని అందరినీ ఓ దిశానిర్దేశంలో తీసుకెళ్లిన వ్యక్తి అయినా కొణిదెల నాగబాబు గారు కూడా అదేవిధంగా ఓ సమర్థవంతమైన పరిపాలనతో మా అందరికీ దిశానిర్దేశం చేస్తూ ఇంకా రాష్ట్రంలో జనసేన పార్టీని ఇంకా ముందరికి తీసుకోపోతూ ఒక బలమైన శక్తిగా జనసేన పార్టీని ముందరికి తీసుకెళ్తారని చెప్పి తెలియజేసుకుంటూ.
ఈరోజు ముందుగానే క్రిస్మస్ వచ్చిందా అన్నంత సంతోషంగా మా జన సైనికులు, జనసేన వీర మహిళల కాడ నుంచి, జనసేన నాయకుల కాడ నుంచి ప్రతి ఒక్కళ్ళు చాలా ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే మా నాగబాబు అన్నయ్యకి మినిస్ట్రీ ఇవ్వడం మేము చాలా సంతోషంగా భావిస్తున్నాము. ఇదే విధంగా ప్రజలకు ఎప్పుడూ అండదండగా ఉండే పార్టీ జనసేన పార్టీ అని చెప్పి అలయన్స్లో ఉండే వాళ్ళు కూడా గుర్తించి మరి మాకు ఒకరితో నాలుగు మినిస్ట్రీలు ఇచ్చినందుకు మేము చాలా సంతోషంగా ఉన్నాము. నాగబాబు అన్నయ్య, కంగ్రాచులేషన్స్.